తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార రంగం లోపట కొంత కలిసి వస్తుంది. తులారాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర ఆ అష్టకాన్ని వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. నూతన వస్తువులు, ద్రవ్యాలు కొనే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆదాయ మార్గాలు కొంత మేరకు పెరుగుతాయి. సమయానుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం వలన కొంత మేలు జరుగుతూ ఉంటుంది. దూర బంధువుల ద్వారా మీకు శుభవార్త వినే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు గణపతికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. కొంచెం ధనస్సు రాశి వారు బద్ధకాన్ని వదిలిపెట్టి పనుల మీద శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మీ యొక్క ఆలోచనలకే పనులు పరిమితం అవుతున్నాయి. కాబట్టి ఆలోచనలు మాని మీరు బద్ధకాన్ని వదిలి ఆచరణ లోపట పెట్టండి. మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరం నుంచి శుభవార్తను కూడా వింటారు. ఆర్థిక అభివృద్ధి కొంత మేరకు కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు గణపతికి ఎర్రటి పుష్పాలు సమర్పించండి లేదా గరుకను సమర్పించి నమస్కరించండి. మీకు కొంత అనుకూలత, శుభయోగం కలుగుతూ ఉంటుంది.